అందరికీ నమస్కారం. LOYEE NEWSకు స్వాగతం. నేను మీ మిత్ర. Telangana లో కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి వస్తుందా రాదా అనే విషయంపై ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. ఎందుకు నేను ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నాను అంటే, నిన్న నేను వార్తాపత్రికల్లో ఒక న్యూస్ చూశాను. ఆ న్యూస్ చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఆ న్యూస్ ఏమిటంటే, కాంగ్రెస్లో దొంగలు పడ్డారు. గమనించండి, కాంగ్రెస్లోనంట దొంగలు పడ్డారు అని స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరో కాదు, ఆరు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రిగా చేసినటువంటి, అంతేకాకుండా ఒకసారి ఎమ్మెల్సీగా చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకే కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు నాయకులకు అండగా నిలిచినటువంటి నాయకుడు జీవన్ రెడ్డి గారు మరి ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు. మరి వారి స్టేట్మెంట్ చూసి నేను చాలా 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 ఆశ్చర్యపోయాను. మరి జీవన్ రెడ్డి గారు ఇంకేమని స్టేట్మెంట్ ఇచ్చారో ఒక్కసారి చూద్దాం. పార్టీ గుర్తు ఎత్తుకుపోయిండ్రు, పార్టీ మారిన వాళ్ళను రాళ్లతో కొట్టాలన్న సీఎం రేవంత్ రెడ్డి వాళ్లతోనే కలిసి ఓట్లు అడుగుతున్నాడు జగిత్యాలలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి అని మరి పేపర్లో అయితే వార్త రావడం, నేను ఆ వార్త చూసి చాలా ఆశ్చర్యపోవడం అనేది జరిగింది. మరి ఈరోజు Telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఎవరు అంటే, దానికి కారణం మొట్టమొదటిగా దానికి కారణం ఎవరు అంటే నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలే. వారు తప్ప కాంగ్రెస్ పార్టీని Telangana లో అధికారంలోకి తీసుకువచ్చింది మరొకరు ఎవరు కాదు అనమాట. Telangana లో కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంది అన్నా, లేకపోతే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అన్న, మంత్రులుగా ఈరోజు భట్టి గారు కానీ, కోమటిరెడ్డి గారు కానీ, పొంగులేటి గారు కానీ, ఇంకా సీతక్క కానీ, సురేఖ గారు కానీ, వీరందరూ ఈరోజు మంత్రి పదవుల్లో ఉన్నారు అన్నా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు అన్నా కూడా దీని అంతటికీ కారణం ఎవరు అంటే వీరి డబ్బు కాదు, వీరి అందం కాదు, వీరి అధికారం కాదు, వీరి సామర్థ్యం కాదు, కేవలం నిఖార్సైన కాంగ్రెస్ నాయకుల యొక్క కష్టం, త్యాగం ఫలితం మాత్రమే. ఎన్నో అవమానాలు పడ్డారు. పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ Telangana లో అధికారంలో ఉన్నప్పుడు నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఎన్నో అవమానాలకు గురయ్యారు, ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు, ఎన్నో కేసులు నమోదు చేసుకున్నారు. వీటన్నింటినీ కూడా అదరలేదు, బెదరలేదు నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు.
ప్రతి కష్టానికి కూడా నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు ఒకటే సమాధానం. ఆ సమాధానం ఏమిటో తెలుసా? చిరునవ్వు. ఎన్ని కష్టాలు వచ్చినా నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలను, నాయకులను చూసినప్పుడు వారి వారి యొక్క మొహాల్లో చిరునవ్వు మాత్రం చెరగట్లేదు. అటువంటి పరిస్థితులు చూశాను నేను. అటువంటి పరిస్థితులను ఎదుర్కొని బీఆర్ఎస్ పార్టీని మరి ఢీ కొట్టి ఈరోజు Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారు. Telangana గడ్డపై కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించారు. నికార్సైన కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువస్తే ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అని జీవన్ రెడ్డి గారు ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? కాంగ్రెస్లో దొంగలు పడ్డారంట, కాంగ్రెస్ పార్టీలోనే దొంగలు పడ్డారు. నిజం, ఇది వందకు వంద శాతం నిజం. ఇంకోటి ఏంటంటే పార్టీ మారిన వాళ్ళను రాళ్లతో కొట్టాలన్న సీఎం రేవంత్ రెడ్డి. మరి అప్పుడు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు పార్టీ ఎవరైనా మారి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఎవరైనా వస్తానంటే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి, నేను కూడా అదే చేస్తానని స్టేట్మెంట్ ఇచ్చారు. నిప్పులు జరిగారు ఆ టైంలో పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు. మరి అదే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు. ప్రోత్సహించడం కాదు, రెడ్ కార్పెట్ వేసి మరి వాళ్ళని ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడు కార్పొరేషన్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వాళ్ళ కోసం, వాళ్ళ గెలుపు కోసం ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? అసలు ఎంత అన్యాయం ఇది? ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి ఇప్పుడైతే మరి కొంతమంది ఓడిపోయినరు. నూట పంతొమ్మిది స్థానాలకు Telangana లో ఎన్నికలు జరిగితే అరవై నాలుగు స్థానాలేమో కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. అంటే మిగిలిన చోట్ల కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. మరి మిగిలిన చోట్ల ఓడిపోయిన స్థానాల దగ్గర మరి డబ్బు ఆశ చూపో, అధికారం ఆశ చూపో మరి రేవంత్ రెడ్డి గారు అయితే కొంతమందిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకున్నారు. మరి తీసుకున్నారు, మరి ఎందుకు తీసుకున్నారో తెలియదు, కానీ తీసుకోవడం వల్ల మరి అక్కడ ఓడిపోయినటువంటి నికార్సైన కాంగ్రెస్ నాయకుల యొక్క పరిస్థితి ఏంటి? అక్కడ ఓడిపోయినటువంటి ఇప్పుడు ఎగ్జాంపుల్ జీవన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఓడిపోయారు. అక్కడ జీవన్ రెడ్డి గారి ప్లేస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేను, బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినటువంటి ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొని ఇప్పుడు మొత్తం మొత్తం ఆధిపత్యం మొత్తం ఆ ఎమ్మెల్యే చేతిలో పెట్టి అక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా అధికారాలు ఆ ఎమ్మెల్యే చేతిలో పెడితే, అంటే ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి, ఒకసారి ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా గెలిచి, రెండు సార్లు మంత్రిగా చేసినటువంటి జీవన్ రెడ్డి గారిని జీరో చేసినట్లే. జీవన్ రెడ్డి గారిని జీరో చేయడం కాదు, అక్కడున్నటువంటి నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు అందరినీ జీరో చేసినట్లే. అంతేకాకుండా జీవన్ రెడ్డి గారిని ఒక్కరినే జీరో చేయడం కాదు, Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి నిఖార్సైన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ఒక ఇండికేషన్ పంపించారు. అరే పార్టీ జెండా మోస్తే విలువే ఉండదు, గెలవాలి, ఏ పార్టీ గుర్తు మీదైనా గెలవండి, మీరు గెలిస్తే మా పార్టీలో మీకు రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానం పలికి మీకు మిమ్మల్ని బ్రహ్మరథం బ్రహ్మరథం మీద పెట్టి ఊరేగిస్తాం అనే ఇండికేషన్ ఇచ్చే పరిస్థితి మరి కాంగ్రెస్లో ఉంది. అంతేకాదు, మనం చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పొదెం వీరయ్య గారు భద్రాచలం ఎమ్మెల్యే. మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లానే కాదు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా, ఇటు ములుగు జిల్లా, మూడు జిల్లాలకు కూడా పొదెం వీరయ్య గారు పెద్ద దిక్కుగా ఉండేవారు. మరి అందరూ పార్టీ మారుతున్న ఆయన చుట్టూ ఉన్న అగ్ర కులస్తులు మారారు. వనమా వెంకటేశ్వరరావు గారు, ఇటు రేగా ఆయన ఆయన కులస్తులైనటువంటి రేగా కాంతారావు గారు, ఇట్లా మరి రెడ్డీసు, చౌదరీసు, రెడ్డీసు, మరి కాపులు, వీళ్ళందరూ అగ్ర కులస్తులందరూ పార్టీ మారుతున్నా కూడా ఒక గిరిజనుడైనటువంటి పొదెం వీరయ్య గారు పార్టీ మారకుండా పార్టీని అంటిపెట్టుకొని ఉన్నారు. మరి ప్రస్తుతం పొదెం వీరయ్య గారు భద్రాచలంలో ఓడిపోయి ఉన్నారు. అక్కడ భద్రాచలంలో గెలిచినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థిని కాంగ్రెస్లోకి తీసుకోవడం వల్ల ఇప్పుడు పొదెం వీరయ్య గారి పరిస్థితి ఏమిటంటే ఒక వార్డు మెంబర్ను బీఫామ్ ఇచ్చే పరిస్థితి లేదు, లేదు ఇంకేదైనా ఒక సర్పంచ్ను పొదెం వీరయ్య గారి చేతుల మీదుగా నిలబెట్టే పరిస్థితి లేదు. మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మరి మొన్న కాకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తానికి మరి వారే ఎవరినైతే సూచించారో అప్పుడు నిలబడ్డానికి కూడా అభ్యర్థులు లేరు. అన్ని చోట్లకు పోయి వారు తిరిగి అక్కడ ఒక కమిటీనేసి మరి నువ్వు నిలబడు, నీకు నేనున్నా, నీకు ఏ కష్టం వచ్చినా నేనున్నా అని అండగా నిలబడి మరి వాళ్ళని సర్పంచులుగా గెలిపించుకున్నటువంటి పొదెం వీరయ్య గారు ఒక్క ఎమ్మెల్యేగా ఓడిపోయేసరికి అక్కడ ఒక సర్పంచ్ని నిలబెట్టడానికి కూడా పవర్ లేని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే రాష్ట్రంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు తప్ప ఓడిపోయినటువంటి నికార్సైన కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీలో విలువ లేదు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అంటే గెలిచిన వాళ్ళకే విలువ, ఓడిపోయిన వాళ్ళకి ఏమీ లేదు. మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ పరిస్థితులన్నీ కూడా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కాకుండా ప్రజలు కూడా చూస్తున్నారు. వివిధ పార్టీల ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా చూస్తున్నారు. ఓహో, కాంగ్రెస్ పార్టీ అంటే జెండా మోసిన వాడికి కాదురా బాబు విలువ, జెండా మార్చిన వాడికి విలువ, జెండా మోసిన వాడికి కాదు, జెండా మార్చుకున్న వాడికి విలువ, డబ్బున్న వాడికి విలువ, గెలిచిన వాడికి విలువ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇటువంటి పరిస్థితులు ఉంటే రేపటి రోజున ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి మీరు జూబ్లీ హిల్స్లో ఎమ్మెల్యేని గెలవచ్చు, ఏదో రకంగా అధికారం ఉంది, డబ్బు ఉంది కాబట్టి గెలవచ్చు. మరి ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత మన దగ్గర అధికారం ఉండదు, డబ్బు ఉంటుంది. డబ్బు ఉంటే నీ దగ్గర డబ్బు ఉంటుంది, బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ దగ్గర డబ్బు ఉంటుంది. అప్పుడు కాంగ్రెస్ గెలుస్తుందని ఏం లేదు. ఇంకొకటి, మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కూడా బొటాబొటీగా భారీ భారీ విజయాలతో ఏమి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు గెలవలేదు. ఎందుకు గెలవలేదంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి, లేకపోతే వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులకు సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెడితే అక్కడేమో నికార్సైన కాంగ్రెస్ నాయకులందరూ మరి పార్టీ మద్దతు తెలిపింది కాబట్టి వాళ్ళ వాళ్ళని గెలిపించడం కోసం కష్టపడితే, ఎవరైనా నిజాయితీ పరులైన నికార్సైన కాంగ్రెస్ నాయకుల్ని పోటీలో నిలబెడితే ఎవరైతే వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులు ఉంటారు కదా, వారేం చేశారు, రెబల్స్గా వేశారు. అరే సొంత పార్టీలో సొంత పార్టీ వాళ్ళు నిలబడితేనేమో రెబల్స్గా వేస్తున్నారు, పక్క పార్టీ నుంచి వచ్చి ఆ కాంగ్రెస్ గుర్తు మీద పోటీ చేస్తే వీళ్ళేమో మద్దతు తెలుపుతున్నారు. ఇటువంటి పరిస్థితులు అంటే నికార్సైన కాంగ్రెస్ నాయకుడిని, కార్యకర్తని నలగగొట్టేస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో. ఎంత నలగగొడుతున్నారు అంటే అంత నలగగొడుతున్నారు. ఇక చీపో ఈ పార్టీలో నువ్వు పనికిరావు అనే విధంగా చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితులు ప్రజలు గమనిస్తున్నారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. జీవన్ రెడ్డి గారు ఎంత పెద్ద మనిషి అయ్యా, అంత పెద్ద మనిషి రోడ్డు మీద కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలను గెలిపించుకోవడం కోసం రోడ్డు మీద తిరుగుతున్నారు. మరి వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యే వారి యొక్క అనుచరులు కాంగ్రెస్ గుర్తు మీద ఈరోజు కార్పొరేషన్ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. సిగ్గనిపించడం లేదా? కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక్కసారి ఆలోచించండి. ఏంటి కాంగ్రెస్ పార్టీ ఎటుపోతుంది? కాంగ్రెస్ నాయకులు ఎటుపోతున్నారు? కాంగ్రెస్ పార్టీని ఎవరు కబ్జా చేశారు? ఏమవుతుంది? ఒక్కసారి గమనించండి.